మీ ఏం IT, A I job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
డెకాయిట్లు అంటే ఇప్పుడు
మర్డర్ ఫర్ గెయిన్ ఒకటి ఉంటుంది నర్సంపేటలో మేజర్.
మర్డర్ ఫర్ గెయిన్లు నేను ఉన్నప్పుడు నర్సంపేటలో పెద్దగా ఏం జరగలేదు మర్డర్స్. అంటే స్టార్టింగ్లోనే నేను బాగా టైట్గా సెట్ చేసుకున్నాను. అంటే కృష్ణ గుడి వాళ్ళు ఉన్నప్పుడు ఒక మర్డర్ అయింది, అది ఇంట్రె నా కెరీర్లో జరిగిన ఇంట్రెస్టింగ్ మర్డర్ అదే అన్నట్టు.
ఆహా. ఓకే, ఏంటంటే అది?
యాక్చువల్ గుడివాడలో ఏమైందంటే మనకు విజయవాడ నుంచి గుడివాడకు వచ్చే దారి ఉంటుంది, రహదారి. ఆ రహదారి పైన ఒక వ్యక్తిని బైక్ పైన వస్తూ ఉంటే అసలు ఓ రకంగా చెప్పాలంటే పీస్ పీస్ చేసేస్తారు తలని, మొత్తం ఇక్కడ నుంచి ఇలా కొట్టేస్తారు ఇదంతా. నేను హైదరాబాద్లో ఉంటాను, అది జరిగిందని చెప్తారు. వస్తూ వస్తూ సై డైరెక్ట్ ఇన్సిడెంట్ అక్కడికే వస్తాం. అక్కడికి వచ్చేసరికి మనకి ఏ క్లూసు ఉండవు అన్నట్టు, ఎందుకు చంపారు అనేది ఏం ఐడియా ఉండదు. తర్వాత మనం ఏంటంటే అది వివిధ మీన్స్లో ఎవరు ప్రాబ్లము అంటే ఎవరు చేసి ఉండొచ్చు ఏంటని అన్నీ చూస్తూ ఉంటాం.
ఉమ్.
బట్ ఏ రకంగా చూసినా అసలు ఏం క్లూ దొరకదు మనకు. తర్వాత ఏం చేస్తామంటే ఒక టూ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత చూసినప్పటికి ఏ క్లూ రాకపోతే మళ్ళీ ఒకసారి సేమ్ మర్డర్ జరిగిన ప్లేస్కి వెళ్ళి నైట్ టైం అన్నట్టు, నైట్ టైం వెళ్ళేసి కంప్లీట్ అంటే వెహికల్ మూమెంట్ ఎక్కువ ఉంటుంది, నైట్ టైం వెళ్ళి మొత్తం టార్చ్ లైట్స్ పెట్టుకొని క్షుణ్ణంగా పరిశీలిస్తాం అన్నట్టు. పరిశీలిస్తే ఒక కీ దొరుకుతుంది మనకు అక్కడ.
ఉమ్.
ఆ కీ ఎవరిదై ఉంటుందా అని చెప్పి ఇప్పుడు మనం ఈ సస్పెక్ట్ లిస్ట్ ఒకటి పెట్టుకున్నాం. అదేంటంటే బైక్ కీ. ఆ సస్పెక్ట్ లిస్ట్ పెట్టుకొని ఎవరు ఆ టైప్ ఆఫ్ బైక్ యూజ్ చేస్తారా అని చెప్పి మొత్తం చూసి చూసిన తర్వాత అందులో కొందరు ఉన్నారు అన్నట్టు.
ఉమ్.
ఒక seven six same bike use చేస్తారు. సేమ్ బైక్ యూజ్ చేసి దాంట్లో ఒక్కొక్కరిని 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 మనం టిక్ చేసుకుంటూ ఎవరు అయి ఉండొచ్చా అని చెప్పి ఫస్ట్ లాస్ట్ దానికి టూకి మినిమైజ్ చేసాం. టూకి మినిమైజ్ చేసిన తర్వాత ఫస్ట్ చాయిస్ ఎవరిని తీసుకుందాం అని చెప్పి ఒక్కరిని తీసుకొచ్చాం. తీసుకొచ్చి అంటే మనకు ప్రాబబిలిటీస్ తెలుస్తాయి కదా అతనే అయ్యి ఉండడానికి అని అతను తీసుకొస్తాం. తీసుకొచ్చి మాట్లాడుతూ మాట్లాడుతూ అతను ఫస్ట్ మా వాళ్ళు కూడా ముందు ఒకసారి పిలిపించి మాట్లాడితే ఏం చెప్పడు. ఆ రోజు మాట్లాడుతూ మాట్లాడుతూ నేను అంటాను, మీ బైక్కి మీ దగ్గర ఉందా అని అడుగుతాను ఫస్ట్. అడిగితే అతను నా దగ్గరే ఉంది సార్ అది ఇది అని చెప్తాడు. ఓకే ఒకసారి ఇవ్వండి అని అంటే అది తీసిస్తాడు. అది అది ఏంటంటే ఫ్రెష్ కీ ఉంటుంది అన్నట్టు. దానికంటే మిగతా కీస్ అని ఓల్డ్ ఉంటే అదొకటి ఫ్రెష్ కీ ఉంటుంది అన్నట్టు. ఇది పాతదానిలా లేదు, ఇందులో అన్ని పాత, ఇది లేదు సార్ ఎప్పటి నుంచి అదే వాడుతున్నా అంటాడు. సర్లే అబద్ధం ఎందుకు చెప్తావు, నీ పాతకి నేను ఇవ్వనా అని అడుగుతాను.
షాక్ అవాడు
అనగానే కాలు పట్టుకుంటాడు.
సరెండర్ అయిపోయాడు.
సరే అండి రైఫిల్ అంటే చూడండి, అంటే మనము ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఎంత ఇంపార్టెంట్ అన్నాడు, సీన్ ఆఫ్ అఫెన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనడానికి త్రీ డేస్ ఎన్నో రకాలుగా మనం హార్డ్ వర్క్ చేసినా దొరకలేదు మనకు. అదే సీన్ ఆఫ్ అఫెన్స్ని క్షుణ్ణంగా పరిశీలించడం వల్ల ఒక చిన్న క్లూ తోటి కేసు డిటెక్ట్ అయిపోయింది కంప్లీట్గా.
ఎవరు సరెండర్ అయ్యాడా?
అతనే సరెండర్ అయ్యాడు.
ఎందుకట చేశాడు?
యాక్చువల్గా ఏంటంటే అక్కడ వీళ్ళ వైఫ్ తోటి వాడికి ఇల్లీగల్ ఇంటిమసీ ఉంటుంది,
అచ్చా, డిసీజ్డ్ వైఫ్తోనా?
డిసీజ్డ్ వైఫ్ తోటి.
అది వాడు మనసులో గ్రజ్ పెట్టుకుంటాడు గ్రజ్ పెట్టుకుంటాడు ఆమ్, ఎలాగైనా వాడిని ఏదో చేయాలి ఏదో చేయాలని ఎప్పటి నుంచో థింక్ చేస్తాడు. ఇంకా తట్టుకోలేకపోతాడు అన్నట్టు. చాలాసార్లు చెప్పి చూస్తాడు, బట్ that fellow మారడు.
హ్మ్.
మారకపోయేసరికి ఇంకా ఇది కాదు పరిష్కారం అని చెప్పి చంపేస్తాడు అన్నట్టు. ఈ కొబ్బరి బొండాలు చెక్క కత్తులు ఉంటాయి కదా, దాంతో నరుకుతారు. I literally ఆ రోజు నిన్న అంటే ఇలా పట్టుకొని లేపితే ఇక్కడ మాత్రం వేలాడుతుంది బాడీ, హెడ్ అంతలా నరికారు అన్నట్టు బాడీ.
వా, ఒక్కడే?
ఒక్కడే అనే టీం అంత టీం ముగ్గురు మొత్తం, వాళ్ళ బావమరుదులో ఇద్దరు, ఇతను ఒకతను.
ఆహా. హ్మ్. అచ్చా, డిసీజ్డ్ వీడు అక్యూజ్డ్ వైఫ్తో ఇల్లీగల్ ఇంటిమేట్ సార్.
ఎస్,
ఓ.
అది
అంటే మీరు అందులో చెప్పాల్సింది ఏంటంటే ఎన్నిసార్లు మనం రిపీట్గా చూస్తుంటే సీన్ ఆఫ్ అఫెన్స్లో అంత దొరుకుతుంది.
అంటే అక్యూజ్డ్ అంటే ఒక అంటే మన పోలీసులో ఒక ఓల్డ్ సామెత ఏంటంటే ప్రతి ముద్దాయి అంటే ఎవరైనా తప్పు చేసే వ్యక్తి ఏదో ఒకటి వదిలేసి పోతాడట తనకు తెలియకుండానే.
అదే విజిటింగ్ కార్డు విజిటింగ్ కార్డు పడేస్తారంటారు.
అది అన్- అంటే నాకు ఆ విషయంలో నిజమైంది ఒకటి నా నేను చూసిన కేసుల్లో.
ఆహా. కానీ సాధారణంగా కొంతమంది ఆఫీసులో ఏమంటారంటే టైం పెరుగుతుంది కొలిది క్లూస్ పోతుంటాయి అంటుంటారు.
హన్ ఎస్, అది హండ్రెడ్ పర్సెంట్. మనము అఫెన్స్ అనేది ఎంత తొందరగా దాని ఎంట పడితే అంత తొందరగా డిటెక్ట్ అవుతుంది. If you lose the time it will become complication. అది దే- ఇంకా లాస్ట్కి అదేమంటారు కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది.
అచ్చా, ఇక్కడ మీకు నర్సంపేటలో ఏమైనా దొరకలేదా? మర్డర్ పార్క్ కాదు కానీ ఇంకా వేరే మంచి క్లే క్లూస్ అని
మర్డర్ అంటే ఇక్కడ కొంచెం ఈ ఇవి ఉండేటి ఏంటి మన ఈ చిల్లర మావోయిస్ట్ కాకుండా అది ఏమంటారు మనకు జనశక్తి అని అంటే అలాంటి ఎన్ ఎన్డి అంటారు, డెమోక్రసీ, న్యూ డెమోక్రసీకి సంబంధించిన ఈ దళాలు ఉండేవి అన్నట్టు.
ప్రెస్. ఆ. ఆహా.
ఆడు విక్రమ్ అని ఒకడు ఉంటే ఒకసారి వాడిని పట్టుకొచ్చాము, ఇంకోసారి ఏదో ఈ వెపన్స్ పట్టుకొని ఉన్నారంటే అక్కడ కొందరు different different type weapons seize చేసాము, వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
కానీ అక్కడ క్రైమ్ నేచర్ ఏందండి నర్సంపేటలో?
క్రైమ్ నేచర్ స్పెసిఫిక్ క్రైమ్ ఏమి ఉండదు అక్కడ.
అంటే పెట్టి కేసులా లేదంటే ఫోర్ నైంటీ ఎయిట్లా?
ఆ, అంటే ఒకప్పుడు గాంజా ఉండేది, మేము ఉన్నప్పుడు కూడా చాలా చిన్న మొత్తం గాంజా. రెండోది ఏంటంటే మెయిన్గా మేము టార్గెట్ చేసింది అక్కడ ఈ గుడుంబ విపరీతం అన్నట్టు.
కుడబ్బా.
ఆ, నర్సంపేట అనేది ఎక్కువ తాండాలు ఉంటాయి, ఈ నెక్కొండ ప్లేస్, ఇక్కడ వచ్చేసి దుగ్గొండి మండలము ప్లేస్, అటు చిన్న చెన్నరావుపేట అని ఉంటుంది, ఇటు ఖానాపూర్, అవన్నీ ఏంటంటే పాపం ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళకి అది గుడ్డా బేడా అనేది they don't know.
అవును.
So మేము ఉన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ నేను మొదలు పెట్టింది అదే. లక్కీలీ నాకు ఎస్ఐస్ సిఐస్ కూడా బాగా సపోర్టివ్గా దొరికారు. ఆ- అదే టైంలో మాకు మగ అంటే గవర్నమెంట్ కూడా తెలంగాణ గవర్నమెంట్ అప్పుడే రావడము, కేసీఆర్ గారు ఏం చేశారంటే నోనో దీన్ని మనం పూర్తిగా ఎరాడికేట్ చేయాలి, వీళ్ళకి మనము ఏదో ఒక సోర్స్ అదర్ చూపించాలని చెప్పి చెప్పడము. ఇక్కడ జిల్లా కలెక్టర్గా వాకాటి కరుణా మేడం గారు ఉండే, దాదాపు టూ I remember ఈ రోజు కూడా two hundred and sixty four ఫ్యామిలీస్కి సమ్ అదర్ మీన్స్ చూపించి we have complete try to eradicate.
ఉమ్. ఉమ్.
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎరాడికేషన్ చేసామని మేము చెప్పలేము, but I can say ninety to ninety five percent we we have done it. But చాలామంది బెల్లం అమ్మే వాళ్ళని, అంటే ఎవరైతే దీనికి ముడి సరుకు అమ్మే వాళ్ళు ఉన్నారో వీ అంటే క్రష్డ్ అని చెప్పొచ్చు రకంగా.
ఆ.
కేసెస్ పెట్టేసి ఇంకా అమ్మితే మీరు చాలా ఇబ్బంది పడతారు.
అచ్చా.
మీరు ఒకవేళ మీరు నిజంగా కిరాణా షాప్లో అంటే కేజీ రెండు కేజీలు తీసుకెళ్తారు, కానీ ఈ కేజీలు కేజీలు తీసుకెళ్ళేవాడు కిరాణా ఇంట్లో ఏం చేసుకుంటారు?